Welcome to T V triple nine news. Adilabad పట్టణానికి చెందిన బీజేపీ యువ నాయకులు భూపతి వెంకటేష్ జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. స్థానిక రిమ్స్ ఆసుపత్రిలో పిల్లల విభాగంలో పండ్లను పంపిణీ చేశారు. పుట్టినరోజు అనవసర ఖర్చులు చేయకుండా సమాజ శ్రేయస్సు కోసం సేవలు చేయటం పట్ల పలువురు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా భూపతి వెంకటేష్ మాట్లాడుతూ తన పుట్టినరోజున ప్రతి ఏటా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సమాజానికి తన వంతుగా సేవ చేస్తున్నట్లు పేర్కొన్నారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నా జన్మదిన సందర్భంగా పట్టణంలోని రిమ్స్ చిల్డ్రన్స్ వార్డులో పిల్లలకి పండ్లు మరియు పాలు పంపించడం జరిగింది. ప్రతి పుట్టినరోజు సందర్భంగానే మరి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవడం నాకు ఎంతో ఆనందకరాన్ని ఇస్తుంది. ఎలాంటి వ్యసనాలకు వెళ్లకుండా మనం మన వంతు సహాయంగా ఎవరికన్నా ఏదన్నా తోడుండి మనం చేయాలని కృషితోటి ఈరోజు బర్త్డే సందర్భంగా ఆదిలాబాద్ రిమ్స్లో పాలు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది స్నేహితులతో కలిసి. దీనికి సహకరించిన సిబ్బందికి, రిమ్స్ డైరెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.